డాక్టర్ గారు, నేను దుబాయ్లో ఇంజనీర్గా పనిచేస్తున్నాను. రాత్రి ఇంటికి వచ్చేసరికి చాలా ఆలస్యం అవుతుంది. మా ఆవిడ ఆ సమయంలో సెక్స్ కావాలని తెగ ఫోర్స్ చేస్తుంది. నేను చేయలేకపోతున్నాను. ఆమెలో సెక్షువల్ ఫీలింగ్స్ తగ్గాలంటే ఏం చేయాలో చెప్పండి అంటున్నారు.
ఆమె సెక్స్ ఫీలింగ్ తగ్గాలని ఎందుకు అనుకోవాలండి? ఈయన సెక్స్ పెరగాలని ఎందుకు అనుకోకూడదు? మగవాడి బుద్ధి అండి, నేను సెక్స్ చేయను, నేను చూసుకుండు, ఎందుకు అనుకోవాలి అలాగా? ఇప్పుడు ఈయన ఎందుకు వెళ్ళి చేరు చేయలేకపోతున్నాడు? చేయలేకపోతుంటే ఎందుకు? ఎలాంటి వాడినా సరే, ఎంత అలిసిపోయినా సరే వాడు సెక్స్ సరిగ్గా చేయలేదు, ఎక్కడ ఓపిక వచ్చేస్తుంది. మరి ఎందుకు రావట్లేనికి అంటే జనరల్ హెల్త్లో ఎక్కువ కాస్త ఫాల్ట్ ఉందని, లేదా సైకలాజికల్గా మానసికంగా ఎక్కువ స్ట్రెస్కి లోనవుతున్నాడు. అలా కాకుండా ఆ వర్క్ చేసేది మనసుని కాస్త అంత టెన్షన్ ఫీల్ అవ్వకుండా మనసు ప్రశాంతం ఉంచి నేర్చుకోవాలి. లైఫ్ స్టైల్ మేనేజ్మెంట్ అంటాం. ఈ లైఫ్ స్టైల్ ఏంటి? స్ట్రెస్కి లోనవడం. ఆ స్ట్రెస్ని తగ్గించుకోవాలి. స్ట్రెస్ని తగ్గించే విధానంగా ఆయన చేసినట్టయితే ఎంత రోజంతా పని చేసినా, రాత్రి అర్ధరాత్రి వచ్చినా ఆయన సెక్స్ బాగుంది. అంటే చాలామంది పని చేసి రోజంతా పనిచేసి ఇంటికి వచ్చి పనిలో పాల్గొనలేకపోతున్నానంటే అది ఫిజికల్ ఎగ్జర్షన్ కాదు, ఫిజికల్ మెంటల్ స్ట్రెస్. అందువల్లే చాలా సెక్స్ పాల్గొనలేకపోతాం. సెక్స్ తగ్గదండి. అర్ధరాత్రి వచ్చినా కూడా రోజంతా అలసిపోయినా సరే భార్య పక్క వేరే కల్లా ఎక్కడలేని కోరిక. నిజంగా ఆ టైంలో సెక్స్లో పాల్గొంటే అలసిపోయి వచ్చినాడండి, సెక్స్లో పాల్గొంటే ఆ టైంలో ఎండార్ఫిన్స్ అని రిలీజ్ అయ్యి ఒక చక్కని పెయిన్ రిలీఫ్ వస్తుందండి, మైండ్ పీస్ఫుల్గా అవుతుందండి. చాలా చక్కని ఉదయం ఫ్రెష్గా లేస్తారు. వాళ్ళ ఆవిడకి కోరిక తగ్గడానికి కోరిక ఆవిడ ఈయన ముందు ఆయన వర్క్ని ఎలా మేనేజ్ చేసుకోవాలి, వర్క్ ప్లేస్లో స్ట్రెస్ లేకుండా ఎలా ఉండాలి, ఎలా ప్రశాంతంగా ఉండాలి అనేది నేర్చుకుంటే ఆయన తీరుస్తాడు, భార్య కోరిక తీరుస్తాడు.